నగరం అది
ఎట్లుంది పరిస్థితి? ఏముంది, ఏ విధంగా ఉంది?
ఈ పరిస్థితి? ఒక్క 9 సంవత్సరాలు kcr చేసిండు పదవి, కానీ ఎవ్వరు ఆడలు పోయినా చిన్న పోరగాళ్ళు పోయినా బత్తలు మంచిగా దొరికినాయి. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన కాడ నుంచి అందరికీ దరిద్రం కలిగినాయి రైతులకు.
బాగానే ఉన్నారు, బాగానే ఉన్నారు రైతులు, ఎలాంటి ఇబ్బంది పడతలేరు అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డికి ఇక్కడ వచ్చి చూస్తే వానికి అర్థమవుతుంది. ఇప్పుడు ఈ పరిస్థితి ఆయన చూస్తుండా, ఎక్కడో మంచిగా సీట్లో అసెంబ్లీలో కూర్చున్నాడో వాని ఇంట్లో కూర్చున్నాడు. ఇప్పుడు kcr ఉన్నప్పుడు ఇట్లా ఇటువంటి పరిస్థితులు వచ్చినాయా? ఎప్పుడు
అంటే చేసిండ పోయిన గవర్నమెంట్లో పనులు జరిగినాయా?
ఫుల్లు ఎంజాయ్గా చేసిండు పాపం ఆయన. వానికే తెలుసుకుంటాడు అసలు ఈ నెక్స్ట్ సారి వాడే వస్తాడు. ఈయన డబ్బాల ఓట్లు కూడా ఉండవు. రైతుల గురించి ఈయనకి ఏం తెలుసు?
జనాలే ఓట్లు వేస్తారా అన్నట్టుగా
ఈ బచ్చగానికి ఏం తెలుసు? జనాలు పిచ్చి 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 మాట్లాడి ఇది ఇస్తా అది ఇస్తా అని ఉబ్బిచ్చి ఓట్లు తీసుకున్నాడు. ఓట్లు పడ్డ తర్వాత వాని జగల వాడు పోయిండు. కానీ మళ్ళీ వచ్చే పరిస్థితి వానికి లేదు.
ముఖ్యం రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి వాని పేరు కూడా తీసుకోరు ఎవరైనా.
అంటే జనాలు గెలిపించట్టు లేరా ఇప్పుడు?
జనాలు దృష్టి నుంచే పోయిండు వాడు.
మళ్ళీ 10 సంవత్సరాలు ఉంటా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి మరి.
10 సంవత్సరాల వాని మాకు ఏమో రైతు బంధు 2 లక్షలు మాఫీ చేస్తా అన్నాడు, చేసిండా ఎవరికైనా? 2 లక్షలు మాఫీ ఎవరికైనా అయిందా? ఆడవాళ్ళకు 2500 ఇస్తా అన్నాడు, ఎవరికైనా వచ్చినాయా? రేషన్ కార్డులు అందరికీ వచ్చినాయా సకరంగా? ఏమని బాగా చేస్తాడు ఇంకా ఆయన వచ్చి? ఈ ఖమ్మం జిల్లాలో మాత్రం తుమ్మల నాగేశ్వరరావును, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళు ముగ్గురు ఎగిరిపోతారు. ఇక్కడ రెడ్డి నాయకు వస్తాడు, మళ్ళా ఈ రామచంద్ర నాయకుడు ఈయన పత్తా వెళ్ళిపోతాడు. ఇక వీళ్ళ పరిస్థితే ఇక ఘోరంగా ఉంటది. ఇంకా 2 సంవత్సరాలు ఆగితే.
అంతేనా? గెలిస్తే ఈ విధంగా ఇబ్బంది అవుతుంది, మేము ఈ విధంగా లైన్లో నిలబడతాం అన్నట్టుగా అనుకున్నారా మీరు ఎప్పుడైనా?
ఎప్పుడు అనుకోలేము మేము అట్లా ఇటువంటి పరిస్థితి వస్తుందని ఎప్పుడు అనుకోలేము మేము.
వాడు రేవంత్ రెడ్డి అంటే బ్రోకర్ కాదే, బెదారా రౌడీ. వాడు చేసి ఓటు.
రే ముఖ్యమంత్రిని అట్లా అంటావానే?
ఏ ముఖ్యమంత్రి? ముఖ్యమంత్రి ఈడ సస్తామంటే ముఖ్యమంత్రి అట. ఎవరు ముఖ్యమంత్రి? kcr చేస్తాడు. వాడు ఇంట్లో పండుగ కూడా వాడు చేసేస్తాడు. ఇక.
6 రోజులు,
6 రోజులు అవుతుందా?
6 రోజుల నుంచి ఇదే నిలబడు, కూసుడు లేదు, ఉచ్చపోసుడు లేదు. ఉచ్చపోయి బయటికి పోతే మళ్ళీ ఇక్కడ రానియరు.
ఎట్లుంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
గవర్నమెంట్ వచ్చిన తర్వాత మంచిగా 2 చేతులతో తింటున్నాం. ఒక చేతితో తినేది ఇప్పుడు 2 చేతులతో తింటున్నాం.
అన్నం ఎందుకని?
ఇక చూడు ఇంత జరుగుతున్నాం, రైతులకు ఇంత మంచిగా పని చేస్తాడని.
గవర్నమెంట్ మంచి పాలన అని
ఎక్కడ పాలన ఇది? మంచిగా ఉయ్యాల పెట్టి ఊపుతాడు మాకు రోజు రోజు.
రేవంత్ రెడ్డా?
వాడు ఇక్కడ ఉంటే మాత్రం ఈ ఆడవాళ్ళతో చెప్పుతో కొట్టిద్దు నువ్వు.
ఎందుకని అట్లా ముఖ్యమంత్రిని అట్లా అనొచ్చా?
ఈ ఆడవాళ్ళు చూడు ఎంతమంది వాళ్ళకి పిల్లలు లేరా, పెళ్ళం పిల్లలు లేరా వాళ్ళకు?
ఈ కోస చూసిన ముఖ్యమంత్రి అయితే ఈ కోస చూసిన మా కోస
ఈ కోసం చూడు, ఆడవాళ్ళ కోసం చూడు.
ఎంత అందరికి మంచిగా చేస్తా, ఇది చేస్తా, టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిండు, మేము ఏం చేస్తామని చెప్పిండుగా. ఏది 10 రోజులు ఒక బస్తా యూరియా కూడా దొరకలేదు. ఇప్పుడు తిరిగి 15 ఒక బస్తా యూరియా దొరకడం కష్టం.
చూడు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు గోస కాదు. రాత్రి నుంచి వర్షాలు అనగా అనగా నిలబడ్డా కూడా ఒక బస్తా చేర్చలేదు. ఒక్క బస్తా యూరియా దొరకడం కష్టం అట్లయింది. బుద్ధి తక్కువైంది వాడిని గెలిపించడం అంతే. ఇప్పుడు ఈసారి మొత్తం ఎట్లా ఉంటుందో వాని పరిస్థితి.
రైతులు మళ్ళీ నాకే వేస్తారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
ఆయన చెప్పులు వేస్తారు కానీ ఓట్లేరు, చెప్పులు వేస్తారు ఓట్లేరు.
kcr sir ఉన్నప్పుడు మంచిగా ఉన్నది.
అసలు
ఈసారి మాత్రం బాగా ఇబ్బంది పెడతాడు.
కొరత అంటే ఉండకపోయేది. ఇప్పుడు ఇది ఎప్పుడు లేదు, ఈ యూరియా నిలబడడం ఎప్పుడు లేదు.
ఈ నిలబడడం ఎప్పుడు లేదు.
ఈ సంవత్సరం చూస్తున్నాం.
అంటే ఇబ్బంది పడలే ఎప్పుడు మీరు?
ఎప్పుడు ఇబ్బంది పడలే, అస్సలే ఇబ్బంది పడలే.
ఈసారి బాగా ఇబ్బంది పడుతున్నాం.
ఇబ్బంది ఆడోళ్ళు మొగోళ్ళు అనగా ఒక్క బస్తా కూడా వస్తలేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు ఇబ్బంది పడలేదు, ఇప్పుడు ఇబ్బంది బాగా పడుతున్నాం. మరి ఇబ్బంది అంటే ఒక ఎమ్మెల్యే రావట్లే, ఎవరు రావట్లే.
ఇప్పుడు ఏమొస్తాడు రేపు ఎలక్షన్.
రైతులు ఇబ్బంది పడట్లేదు, అందరు మంచిగానే ఉన్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
వీళ్ళు అందరు రైతులా ఎవరు మరి వీళ్ళు? అందరు చెట్ల గాడిదలో ఈ గొర్రెల ఇవన్నీ ఇవన్నీ.
దేనికని వచ్చారు?
ఇగో కాగితం, ఇగో దవాఖాన తోటలో ఉన్నాడు ఇప్పుడు మన. ఇగో ఇప్పుడు నేను వచ్చిన నెట్టేసిరు.
మీ సేవలు ఇగో వీళ్ళు వాళ్ళే బతుకుర్రు.
ముసలోడు ముసలోడు నెట్టేసి కాలు అలిగింది, టోటల్ ఎదిగింది. ఇగో పాట దవాఖాన ఉన్నాడు తోటలో ఇప్పుడు. ఇప్పుడు ఇద్దరు ఇప్పుడు మొత్తం ఇద్దరు నా ఒక్క బస్సు ఇద్దరు సార్.
3 రోజులు అవస్థ పడుతున్నాం సార్, ఇంతవరకు ఒక బత్త కూడా గతి లేదు. 3 రోజులు అవస్థ పడుతున్నాం, ఒక బత్త కూడా గతి లేదు.
ఇప్పుడు మాకు పొద్దున 3 లేచి వస్తే నీళ్ళు పాలేదు.
అసలు ఇష్టం లేదు సార్. ఇంత పని నష్టం అవుతుంది. ఇక్కడ పోతే ఈ లైనే వెనుక నువ్వు తారు జనాలు ఒక బస్తా కూడా గతి లేదు.
ఈ లైన్ కష్టం అవుతుంది మాకు. నేటారు
తీసుకుంటా తీసుకుంటా అసలు గతి లేదు.
అసలు తీసుకున్న వాళ్ళకి ఇట్లా మళ్ళీ ఏటోళ్ళు అసలు ఇస్తలేరు.
పరిస్థితి ఎట్లా మరి?
అంటే పోయిన గవర్నమెంట్ లా మీరు ఈ విధంగా ఎప్పుడు
గవర్నమెంట్ లేదు సార్, ఈ గవర్నమెంట్ దొంగ గవర్నమెంట్ ఇది. ఇదే మొత్తం చేసేది మొత్తం.
ఈసారి సార్ మొత్తం పోతామా నీళ్ళు వస్తాయి. ఇప్పుడు ఒక్క ఏలేదు
kcr ఇప్పుడు కోట ఏ కోటకు పోయినా స్టాక్ మాకు మందప్పుడు. అట్లాంటిది ఇప్పుడు ఒక బస్తా మాకు దొరకలేదు.
సార్. ఇప్పుడు
పొలాలన్నీ పాడైపోతున్నాయి. గొడ్ల కాడ మనుషులు లేరు, బర్రెల కాడ మనుషులు లేరు.
మనుషులు గోడలు బాగా నీళ్ళు ఏం లేదు.
ఈడొచ్చి మేము కాపలా కూర్చుంటున్నాం.
ఇక్కడ వస్తున్నాం
ఒక్కొక్క మనిషికి 20 రూపాయల పనిషి పెట్టి కూర్చుంటు అవుతుంది.
సార్. మొత్తం ఎర్ర పడాయి వస్తలేదు సార్.
ఇలాంటి వారం నేను శనివారం కానించి ఇప్పుడు దానికి ఒక బస్తా రాలేదు నాకు. ఏం చేయమా అయ్యా? లేకపోతే రేవంత్ రెడ్డి మందు పోయా
రేపు మీద పోయాలి ఇక పోయి
మళ్ళీ గెలుస్తా అంటుండే.
మళ్ళీ గెలుస్తాడా?
ఇంకా ఓట్లు వేసే పొరపాటు అయిపోయింది నువ్వు.
మళ్ళీ గెలుస్తాడా? ఓటు కాదు బూట ఇప్పుడు.
ఏంది ఏది కోసం కౌలు బాగా చేస్తున్నాం మేము.
ఓకే.
ఏదైతే సార్ ఒక బత్త చూపించిందా?
పెద్దనా?
ఏ రైతు కూడా ఓటేయలేరు. రేవంత్ రెడ్డి ఇంకేమేస్తారన్న ఈ తిప్పలు పెడతా అంటే.